శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తుండగా మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చిన వారమై ఉండగా క్రీస్తు మనల్ని బ్రతికించును అని లేఖనం చూస్తూ ఉన్నాం. అపరాధములు దేవునికి దృష్టి ఎదుట తెలిసో తెలియక చేసిన అపరాధములు ఎన్నో లెక్కింపలేనటువంటివి. మానవ జీవితాన్ని ఆయన ప్రేమించాడు, మానవులను ప్రేమించాడు. ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపడి ఆయన క్షమించి పరిశుద్ధులుగా చేయడానికి యేసే ఇష్టపడుతున్నాడు. పాపముల చేత పాపము మానవుణ్ణి దేవుని నుండి దూరం చేస్తుంది. యేసుక్రీస్తు పాపిని ప్రేమించి ఆ మానవునిలోని పాపాన్ని త్రుంచివేశాడు యేసు రక్తము ద్వారా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఆయన బిడ్డగా ఉండాలి అని యేసయ్య కోరుకున్నాడు. కాబట్టి సిలువలో ప్రాణం పెట్టాడు. కాబట్టి ఆ ప్రభువు యొక్క నామాన్ని ధరించి ఈ లోకములో క్రీస్తు కొరకు నివసించే వారిగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తున్న మిషన్ మాతో ఉంచి నడిపించిన చెల్లించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును కాక. ఆమేన్.